ఈ లోకం నీకేమంటుందో తెలుసా? కష్టాలు వచ్చినప్పుడు నువ్వు ఎక్కువ కష్టాలు పడుతున్నావు అంటే నువ్వు ఓడిపోతున్నావు, నువ్వు ఇంకా పనికి రాకుండా అయిపోతున్నావు, నువ్వు ఇంకా ఎప్పుడు జీవితం బాగుపడవు, నీ జీవితం ఇంకా అంతే ఉంటుంది, నువ్వు ఎప్పుడు ఏడుస్తూనే బ్రతకాలి, ఎవరో పైకి వెళ్తారు, నువ్వు ఎప్పటికి పైకి వెళ్ళవు అని లోకం అంటుంది. కానీ మనకు ఒక పెద్ద ఆయన పరలోకమందు ఉన్నాడు. ఆయనే మన తండ్రి, మన దేవుడు. ఆయన ఏం చెప్తున్నారో తెలుసా?
హల్లెలూయా.
ఆ కష్టాలు ఆయన చెప్పే మాట వేరు, లోకం చెప్పే మాట వేరు. లోకం చెప్పే మాట వింటే నువ్వు దుఃఖములో కుమిలిపోతావు, కానీ దేవుడు చెప్పిన మాట వింటే నువ్వు దుఃఖములో కుమిలిపో. నీ దుఃఖముల నుంచి పైకి వచ్చి నీలాంటి దుఃఖంలో ఉన్న వారికి నువ్వు సహాయం చేస్తావు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఆ పెద్ద ఆయన ఆ అబ్బాయికి, గోతులున్న వ్యక్తికి సలహా ఇచ్చినట్లే మనకున్న పెద్ద ఆయన అంటే మన దేవుడు మన వాక్యము ద్వారా మనకి సలహాలు ఇస్తున్నారు.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా. ఆ సలహాలు నువ్వు తీసుకోగలిగితే, ఆ సూచనలు నువ్వు తీసుకోగలిగితే ఖచ్చితంగా ఎవరో నేను పైకి తేవ అవసరం లే, నువ్వు పైకి దేవుడే నిన్ను తీసుకొస్తాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ఇచ్చే సలహా ఏంటో తెలుసా? కష్టాలను కష్టాలుగా చూడద్దు. కష్టాలను నువ్వు ఎలా చూడాలంటే నేను పైకి వెళ్ళడానికి ఒక మార్గం ఏర్పాటయ్యింది అని విశ్వాసంతో నువ్వు చూడాలి. హల్లెలూయా. దేవుడి వాక్యం సెలవిస్తుంది, అగ్ని చేత సువర్ణము పరీక్షించబడుతున్నట్లే మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షించబడుతుంది. ఎందుకో తెలుసా? ఆ మీకు ప్రభు అయిన యేసయ్య ఎదుట మెప్పును, ఎప్పుడు ప్రభువు యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు ఈ కష్టాలే రేపు నువ్వు పైకి రావడానికి, అంటే దేవుని చేత మెప్పు పొందడానికి, దేవుడిచ్చే ఘనత పొందడానికి.
ఘనతయు కారణమగును.
మనుషులిచ్చే ఘనత కాదు నేను చెప్తుంది, దేవుడిచ్చే ఘనత. దేవుడిచ్చే ఘనత మనుషుల ఘనత సమానం ఎప్పుడు ఉండదు. దేవుడు ఘనత నిన్ను పైకి తీసుకొస్తుంది. దేవుడి ఘనత ముందు మానవుల ఘనత సరిపోదు, తక్కువైపోతుంది. Praise the Lord. అంటే దేవుడు నా జీవితంలో కొన్నిసార్లు కష్టాలు వచ్చినప్పుడు కీడును కూడా మేలుగా చేయగల శక్తిమంతుడు మన దేవుడు.
హల్లెలూయా.
ఎవడండి? కీడును కూడా మేలుగా చేయవాడు.
మేలుగా చేయ.
ఈ కష్టాలను చూసి బాధపడద్దు. కానీ ప్రభు అంటున్నారు, ఆ కష్టాలు ఒకరోజు నీకు కారణమవుతాయి. దేనికి? నీ సాక్ష్యానికి. దేవుడి దగ్గర నీకు ఒక మెప్పుకి కారణంగా మారుతున్నాయి. అంటే ప్రభు చెప్తున్నారు, ఆ కష్టాలను నువ్వు ఓడిపోవట్లేదు, ఆ కష్టాలను నువ్వు కుమిలిపోవట్లేదు, ఆ కష్టాలు నువ్వు పడిపోవు. అంటే ఒకరోజు మంచి భవిష్యత్తు నీకు ఒకటి ఉంది. హల్లెలూయా. ఈరోజు ఎండాకాలం ఉందంటే ఎండాకాలం అంతే ఉండిపోదు, ఒకరోజు అది వర్షాకాలంగా మారబోతుంది.
హల్లెలూయా.
ఈరోజు రాత్రి ఉందంటే రాత్రి అలాగే ఉండిపోదు, రాత్రి పగలై సూర్యుడు ఉదయిస్తాడు.
హల్లెలూయా.
ఏ ప్రతి దానికి సమయం ఉంది. ఇది ఎరిగిన పెద్దలు అంటారు, అందుకే పెద్దవారు అనేవారు, నాకు టైం ఉంది. తెలుసా? వాడలు ఆ ఎద్దులు ఏమవుతాయి? వాడలు అవుతాయి. వాడలు ఎద్దులు అవుతాయి. ఎందుకు అనేవారు?